మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు మా వెబ్సైట్లో చదువుతూ ఉండవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే మేము చేసినటువంటి 370 Prema Sandesham ఎపిసోడ్లు మీరు మా యూట్యూబ్ ఛానల్లో వినవచ్చు, చూడవచ్చు. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ప్రస్తుతం మనము బైబిల్ పునాది సత్యములు అనేటటువంటి శీర్షికను చేస్తూ ఉన్నాం. రోమా పత్రికను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రోమా పత్రిక 13వ అధ్యాయం నుండి ఈరోజు ఒక Prema Sandesham మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రస్తుతము రోమాపత్రిక 13లో ఉన్నటువంటి ఒక వాక్య భాగము మీకు చదివి వినిపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఈ వాక్య భాగములో నుండి దేవుడు మనతో మాట్లాడాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మరొకసారి మీ యొక్క వాక్యమును ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోమాపత్రిక 13వ అధ్యాయములో నుండి ఈ రోజున మీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడవలసిందిగా మీ యొక్క సన్నిధిలో మేము మిమ్మలను కోరుతూ ఉన్నాం. అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి సోదరులను సహోదరులను మీరు ఆదరించండి, వారికి శక్తినివ్వండి, స్వస్థతనివ్వండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి మహిమ కలిగిన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
రోమా 13వ అధ్యాయములో క్రైస్తవుడు ఏ విధముగా ప్రభుత్వం పట్ల జీవించాలి అన్నది మనం చూసాం. ఈ క్రైస్తవుడు ప్రభుత్వం పట్ల సరిగ్గా ప్రవర్తించకపోతే ఏం జరుగుతుందయా అని మీరు అడగవచ్చు. ఈ రోజున ప్రభుత్వాలు నేరస్తులతో ఎంతో వేదన భరితమైనటువంటి స్థితిలో ఉన్నాయి. నేరస్తులను అరికట్టడానికే దేవుడు ప్రభుత్వ వ్యవస్థను పెట్టడం జరిగింది. అయితే ఈ నేరాలు చాలా దారుణమైనటువంటి స్థితికి వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ప్రపంచాన్ని షేక్ చేస్తున్నటువంటి వార్త ఎప్స్టైన్ ఫైల్స్. ఎప్స్టైన్ అనేటటువంటి వ్యక్తి ఒక ప్రత్యేకమైనటువంటి ఐలాండ్ని తీసుకొని అక్కడ చాలామంది బడా పారిశ్రామికవేత్తలను, దాదాపు వేలాది కోట్లు ఆస్తులు కలిగినటువంటి వ్యాపారస్తులను, పలుకుబడినట్టు కలిగినటువంటి ప్రముఖ రాజకీయవేత్తలను, సినిమా యాక్టర్లను, వీళ్ళందరినీ ఈ యొక్క పార్టీల పేరుతో ఈ ఐలాండ్కి పిలుస్తూ ఉన్నాడు. ఆ ఐలాండ్లో చాలా లైంగిక పాపాలు జరుపుతూ ఉన్నాడు. మరి అడల్ట్సే కాదు, బాల బాలికలను కూడా ఆ యొక్క ఐలాండ్కి తీసుకుని వెళ్ళి వారిని చాలా లైంగిక చర్యలకు గురి చేసి, వికృత చేష్టలు చేసి పైశాచిక ఆనందం పొందటం జరిగింది. వారందరూ అటువంటి దారుణమైనటువంటి పనులు చేశారు. వారిని గవర్నమెంట్ పట్టుకోవటానికి ప్రయత్నించింది. ఎప్స్టైన్ని అరెస్ట్ చేసింది, జైల్లో పెట్టింది. ఎప్స్టైన్ అనుమానాస్పద స్థితిలో ఆ జైల్లో మరణించాడు. ఆ ఎప్స్టైన్ రాసినటువంటి ఉత్తరాలు, ఈమెయిల్స్, తీసిన ఫోటోలు, వీడియోలు అవన్నీ ఇప్పుడు ఎప్స్టైన్ ఫైల్స్ పేరు మీద అమెరికా ప్రభుత్వం రిలీజ్ చేసినప్పుడు అవి చూసిన వారికి చాలా షాక్, దిగ్భ్రాంతి కలిగింది. అందులో చాలా గొప్ప వ్యక్తులు, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, లేకపోతే దీపక్ చోప్రా లాంటి వాళ్ళు, ఇంకా బిల్ క్లింటన్ లాంటి వాళ్ళు, వాళ్ళందరి పేర్లు అందులో ఉన్నాయి. వీరు చేసినటువంటి పనులు ఏంటి అన్నటువంటి ఒక ప్రశ్న అందరికీ కలిగింది. చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులు అలాంటి ఐలాండ్కి ఎందుకు వెళ్ళారు? బయట క్రైస్తవులు అని చెప్పుకునేవారు ఇలా ఎప్స్టైన్ చేస్తున్నటువంటి పార్టీలకు వెళ్ళవచ్చా? అక్కడ జరిగేటటువంటి అంధకార క్రియల్లో పాల్గొనవచ్చా అని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి సమాధానమే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రభుత్వము శాంతియుతముగా అది పరిపాలించాలంటే, దాని విధులు చక్కగా నెరవేర్చాలంటే పౌరులు మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. పౌలు గారు అందుకనే ప్రభుత్వము పట్ల క్రైస్తవులు ఏ విధముగా ప్రవర్తించాలి అన్నది రాసిన తర్వాత వారి నైతిక ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అన్నది ఇక్కడ రాస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువును ధరించుకోండి అంటున్నాడు. ఆ మాట మీరు గమనించండి. ప్రభువైన యేసు క్రీస్తును ధరించుకొనుము. ఆ మాటను కాసేపు మీరు ధ్యానం చేయండి. ఈ బట్టలు మనం వేసుకుంటాం. నేను ఈ కోట్ వేసుకున్నాను, ఈ టై కట్టుకున్నాను, షర్ట్ వేసుకున్నాను. మనమందరం బట్టలు వేసుకుంటాం. దేవుడు మనతో ఏమంటున్నాడంటే, నువ్వు బట్టలు ఏ విధంగా వేసుకుంటావో ప్రభువైన యేసు క్రీస్తును ఆ విధంగా ధరించుకో అంటున్నాడు. మనము బట్టలు వేసుకొని అనేక రకాలైన పనులు చేస్తాం. ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకమైన బట్టలు వేసుకుంటాం, బజారుకి వెళ్ళేటప్పుడు ఒక రకమైన బట్టలు వేసుకుంటాం, ఏదైనా వేడుకలకు, మ్యారేజీలకి లేకపోతే సెలబ్రేటరీ పార్టీస్కి వెళ్ళేటప్పుడు దానికి తగ్గట్టుగా మనము బట్టలు వేసుకుంటాం. ఒక ప్రొఫెషన్లో దానికి తగ్గట్టు డాక్టర్లు అయితే మరి వైట్ కోట్లు, లాయర్లు అయితే బ్లాక్ కోట్లు, అదేవిధముగా పోలీస్ ఆఫీసర్లు అయితే పోలీస్ ఆఫీసర్లు యూనిఫాములు, ఆ విధముగా వృత్తికి తగ్గ డ్రెస్సులు వేసుకొని వెళ్తూ ఉంటారు. దానికి ఒక మీనింగ్ ఉంటుంది.
ఇక్కడ పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, ఏ విధముగా నువ్వు వస్త్రాలు వేసుకుంటావు, ఆ వస్త్రాలకు ఒక మీనింగ్ ఇస్తావు, అదే విధముగా యేసు క్రీస్తు ప్రభువును నమ్ముకోవటం అంటే ఏయో కొన్ని నియమాలు పాటించటం మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభుతో నువ్వు ఐక్యము చెందాలి, ఆయనను నీవు ధరించాలి. దేవుని యొక్క కోరిక అది. ఈ రోమా పత్రికలో దేవుడు పాపాత్ములను రక్షించటం మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముతో వారిని విమోచించి, వారి పాపముల నుండి వారిని విడిపించి, దేవుడు వారిని అక్కడితో ఆపివేయటం లేదు. వారికి దేవుడు నూతన స్వభావం ఇస్తూ ఉన్నాడు. మీరు యేసు క్రీస్తు ప్రభువును ధరించుకోండి అని కూడా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఏదెను వనాన్ని చూడండి. ఏదెను వనములో ఆదాము అవ్వలు పాపము చేసిన తరువాత వారికి సిగ్గు వచ్చింది. సిగ్గుపడ్డప్పుడు వారు అంజూరపు చెట్ల యొక్క ఆకులు తీసుకొని వస్త్రాలు వేసుకున్నారు. దేవుడు ఏం చేశాడు? ఆ వస్త్రాలు మీరు వేసుకోవటానికి వీల్లేదు అని ఒక జంతువును చంపి దాని రక్తమును చిందించి దాని చర్మముతో వస్త్రాలు చేసి ఆదాము అవ్వలకు తొడిగించాడు. నూతన వస్త్రాలు వారికి ఇచ్చాడు. ఈ రోజున మనకు కూడా మన స్వంత క్రియలతో చేసుకునేటటువంటి వస్త్రాలను దేవుడు అంగీకరించడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తును మనం ధరిస్తేనే ఆయన మనలను ఆహ్వానిస్తాడు, అనుమతిస్తాడు. మనము ఒక ప్రత్యేకమైన వస్త్రాలు ధరించుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. యాకోబు గాని తన ప్రియ కుమారుడైనటువంటి యోసేపు కోసం ఒక చక్కటి విచిత్రమైన నిలువటంగీని చేయించి ఇచ్చాడు. కుమారుడా, ఈ చక్కటి నిలువటంగీని నువ్వు వేసుకుంటే నిన్ను చూసి ఆనందిస్తాను అని మరి యోసేపుకు చెప్పాడు. యోసేపు ఆ యొక్క వస్త్రములు వేసుకున్నప్పుడు యాకోబుకు ఎంతో సంతోషం కలిగింది. అయితే యోసేపు యొక్క అన్నలకు యోసేపును చూసి ద్వేషం కలిగింది, అసూయ కలిగింది.
వీడెందుకు ఈ మంచి బట్టలు వేసుకున్నాడని వారు అసూయపడ్డారు. అయితే తండ్రి అయిన యాకోబుకు మాత్రం సంతోషం కలిగింది. ఈ రోజున మనం కూడా యేసు క్రీస్తును ప్రభువును ధరిస్తే దేవుని యొక్క హృదయానికి సంతోషం కలుగుతుంది. ఈ లోకము మనల్ని చూసి అసూయపడవచ్చు, మనల్ని ద్వేషించవచ్చు. ఏంది నువ్వు యేసుక్రీస్తు ప్రభువును ధరించేవేంటాయా, నీకంత అవసరమా, యేసుక్రీస్తు మాట ఎత్తబాకు అని మనల్ని బెదిరించేవాళ్ళు కూడా ఉండొచ్చు. అయినప్పటికీ దేవుని యొక్క హృదయానికి సంతోష కలిగించే పనేంటి? యేసు క్రీస్తు ప్రభువును ధరించడమే. ప్రత్యేక వస్త్రాలు ఉండాలి. ప్రత్యేక వస్త్రాలు లేకుండా దేవుని సన్నిధిలోకి రావటానికి వీల్లేదు. లూకా సువార్త 15వ అధ్యాయంలో మీరు చూస్తే తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? తండ్రి యొద్ద నుండి వెళ్ళిపోయాడు. తండ్రి యొక్క ఆస్తులను తనతో తీసుకొని వెళ్ళి వాటన్నిటినీ దులలవాట్లు చేసి మొత్తం కరిగించుకున్నాడు. చివరికి అతని స్థితి ఏ విధముగా మారింది? పందుల పొట్టుతో తన కడుపును నింపుకునే పరిస్థితి అతనికి వచ్చింది. చేతిలో చిల్లి గవ్వలేదు. పందుల దొడ్డులో పడిపోయాడంటే ఎంత మురికి, ఎంత దుర్వాసన అతనికి ఉంటాయి. ఆ బట్టలు ఆ మురికితో దుర్వాసనతో నిండిపోయి ఉన్నాయి. అయితే అతడు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటికి వెళ్ళాడు. తండ్రి అతన్ని చూసి కనికరపడ్డాడు. పరిగెత్తుకొని వెళ్ళి ఆ యొక్క కుమారుని యొక్క మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. కుమారుడా, నువ్వు తిరిగి వచ్చావు, నాకు ఎంతో సంతోషం. అయితే నువ్వు నీ బట్టలు విడిచిపెట్టేసా, ఆ మురికి బట్టలు తీసివేయి, ఆ దుర్వాసనతో నిండినటువంటి మృతమైన బట్టలు, పాత జీవితపు బట్టలు తీసివేసి నేను ఇచ్చే కొత్త బట్టలు వేసుకో. ప్రశస్త వస్త్రములు ఆ యొక్క కుమారుడికి తొడిగించాడు. ఆ చక్కటి వస్త్రాలు వేసుకున్న తర్వాత ఆ కుమారుడు తండ్రి ఇంటిలోకి ప్రవేశించి తండ్రి యొక్క విందులో పాలు పొందాడు. నిజముగా ఎంత గొప్ప దేవుని కృప మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రోజున మనం కూడా అంతే. ఈ లోక సంబంధమైన పాపపు వస్త్రాలు మనం వదిలిపెట్టాలి.
ఈ లోక సంబంధమైన పాపపు జీవితము, అవినీతి జీవితము, ఆ మురికిని మనం వదిలివేసి ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి యొక్క ప్రశస్త వస్త్రములు ధరించినట్లుగా యేసు క్రీస్తు యొక్క నీతి వస్త్రాలు ధరించాలి. ఆయనను మనం ధరించినప్పుడు దేవుడు మనతో ఏమంటున్నాడంటే, శభాష్, నా సన్నిధిలోకి రా, నా సహవాసములో పాలు పొందు, ఎందుకంటే నిన్ను చూసినప్పుడు నాకు నా కుమారుడైన యేసు క్రీస్తు కనిపిస్తూ ఉన్నాడు అని తండ్రి మనతో అంటూ ఉన్నాడు. ఆ యాజకత్వపు వస్త్రాలు ధరిస్తేనే తండ్రి యొద్దకు మనం వెళ్ళగలం. నిర్గమకాండములో మీరు చూస్తే 28వ అధ్యాయములో మనకు ప్రత్యక్ష గుడారం కనిపిస్తుంది. ఈ ప్రత్యక్ష గుడారములో యాజకులు సేవ చేస్తూ ఉంటారు. ఈ యాజకులు ఏ బట్టలు పట్టితే ఆ బట్టలు వేసుకోవడానికి లేదు. వారికి యాజక వస్త్రాలు వేసుకోవాలి. చక్కటి సన్నని నారతో చేయబడిన ఈ యొక్క నేల ద్రోమర రక్తవర్ణములు కలిగినటువంటి యొక్క బట్టలు వేసుకొని చక్కగా అలంకరించబడి నూనెతో వారి యొక్క జుట్టును చక్కగా వారు అభిషేకం చేసుకొని అప్పుడు ప్రత్యక్ష గుడారములోకి ప్రవేశించాలి. అక్కడ సేవ చేయాలి. పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. అదే విధముగా అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళి దేవుని ఎదుట, కరుణాపీఠము ఎదుట ఆ యొక్క గొర్రెపిల్ల రక్తమును ప్రోత్సహించాలి, ప్రోక్షించాలి. అప్పుడే దేవుడు వారిని ఆమోదించిన. ఈ రోజున మనం దేవుని సన్నిధికి ఏ విధంగా వెళ్తూ ఉన్నా? చాలా చోట్ల మీరు చూడండి, మురికి బట్టలు వేసుకొని దేవుని సన్నిధికి చాలామంది వెళ్తూ ఉన్నారు. బీచ్కి వెళ్ళే డ్రెస్సులు, పార్కులకు వేసుకొని వెళ్ళే డ్రెస్సులు, మార్కెట్లకు వేసుకొని చిల్లంగి వస్త్రాలు వేసుకొని చాలామంది దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నారు. అది తప్పు. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మనము మంచి బట్టలు వేసుకొని దేవుణ్ణి గౌరవించాలి. అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. యేసు క్రీస్తు ప్రభువును ధరించుకోవటం అంటే అది కేవలము భౌతికమైన వస్త్రాలు మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైనవి కూడా. పౌలు గారు ఇక్కడ ఏమంటున్నారో చూడండి, 11వ వచనములో చూడండి. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినది తెలుసుకొని అలాగు చేయుడి. కాలము నెరుగు, it is urgent.
2000 సంవత్సరాల క్రితమే పౌలు గారు ఏమంటా ఉన్నాడు? కాలము నెరుగు, ఇంకా ఎక్కువ సమయము లేదు. మొదటి రాకడ రెండవ రాకడ మధ్యలో మనం ఉన్నాం. పౌలు గారేమో మొదటి రాకడకు దగ్గరగా ఉంటే మనము ఈ రోజున రెండవ రాకడకు దగ్గరగా ఉన్నాం. ఈ యొక్క సమయము లేదు కాబట్టి, రక్షణ మనకు మరి సమీపముగా ఉంది కాబట్టి, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉంది. అంధకార క్రియలను విసర్జించు, తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకో అంటూ ఉన్నా. యుద్ధోపకరణములు ధరించుకో. యుద్ధము జరుగుతా ఉంది. దేవునికి సాతానుకు మధ్య, పరిశుద్ధతకు పాపానికి మధ్య, నీతికి అవినీతికి మధ్య, పరలోకానికి నరకానికి మధ్య యుద్ధం జరుగుతా ఉంది. అయితే చాలామంది ఏం చేస్తా ఉన్నారు? అంధకార క్రియలు చేస్తా ఉన్నారు. 13వ వచనంలో ఏమంటా ఉన్నాడు? అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు, కామ విలాసములు, పోకిరి చేష్టలు, కలహము, మచ్చరము, ఇవన్నీ చాలామంది జీవితములను ఆక్రమించి వేసినాయి. ఎప్స్టైన్ ఐలాండ్లో జరిగింది అదే. చాలామంది క్రైస్తవులని బయటికి చెప్పారు తప్ప వారు పాపపు క్రియలు చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క నీతి వారిలో లేదు. ఆ క్రియలను నువ్వు విసర్జించాలి అని పౌలు గారు ఇక్కడ మనతో అంటూ ఉన్నా. పగలు రాత్రి అంటూ ఉన్నా. రాత్రి పనులు చేయబాకు, పగటి పనులు చేయి. చీకటి పనులు చేయబాకు, వెలుగు పనులు చేయి. సాతాను పనులు చేయబాకు, దేవుని పనులు చేయి. పరలోకమునకు తీసుకునే పనులు చేయి, నరకానికి తీసుకుని వెళ్ళే పనులు చేయబాకు అని మనతో అంటూ ఉన్నాడు. ఈ రెండిటి మధ్య సహవాసము లేదు. చీకటిని వెళ్ళగొట్టాలంటే ఏం చేయాలి? వెలుగును తీసుకెళ్ళండి చాలు, ఆ చీకటి పారిపోతుంది. సాతానును వెళ్ళగొట్టాలంటే యేసుక్రీస్తు ప్రభును తీసుకొని వెళ్ళండి, వారిద్దరూ ఒక చోట ఉండలేరు. పౌలు గారు ఆ సత్యాన్ని మనకి ఇక్కడ చెప్తా ఉన్నాడు. 14వ వచనంలో మీరు చూడండి, మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి.
ప్రభు అయిన యేసు క్రీస్తును నువ్వు ధరిస్తే ఇక శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనవు. ప్లానింగ్ చేయబాకు. నేను ఈ పాపము చేయాలి, ఈ రోజున ఈ స్థలములో ఈ వ్యక్తితో ఈ పాపము చేయాలి, అలాంటి ప్లానింగ్ పాపములో ఉంటుంది. అలాంటి ప్లానింగ్స్ చేయబాకు అని పౌలు గారు అంటావు. ఆ ప్లానింగ్ చేయకూడదు అంటే నువ్వు యేసు క్రీస్తు ప్రభువును ధరించుకోవాలి. ఇంకో మాట కూడా చూడండి, మీరు యెషయా గ్రంథము 61వ అధ్యాయములో చూస్తే అక్కడ ఒక చక్కటి మాట మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథము 61వ అధ్యాయములో 3వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. లూకాసువార్త 4వ అధ్యాయంలో మీరు చూస్తే యేసు క్రీస్తు ప్రభువు ఒక సమాజ మందిరములో ఆయన మాట్లాడుతూ ఈ యెషయా గ్రంథం 61వ అధ్యాయాన్ని వారికి చదివి వినిపించారు. ఇదిగో ఈ యెషయా 61లో ఉన్నటువంటి ఆ ప్రవచనాలు నా గురించే, నేను వాటిని నెరవేర్చడానికే వచ్చాను అని వారికి చెప్పినప్పుడు వారందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఎంతకీ ఆయన వచ్చిన పని ఏంటయ్యా అని వారు ప్రశ్నించుకున్నారు. ఆయన వారితో ఏమని చెప్తామన్నాడు? సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయటానికి, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇవ్వటానికి దేవుడు నన్ను పంపాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మనకు దేవుని వస్త్రాలు ఇవ్వటానికి ఆయన వచ్చాడు. మనకు స్తుతి వస్త్రాలు ఇవ్వటానికి, మహిమ వస్త్రాలు ఇవ్వటానికి, రక్షణ వస్త్రాలు ఇవ్వటానికి, నీతి వస్త్రాలు ఇవ్వటానికే యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకానికి రావటం జరిగింది.
ఇదిగో రక్షణ పొందిన నీవు, ఆయన రక్తముతో విమోచించబడిన నీవు, పరలోకమునకు వెళ్తున్న నీవు ఆయనను ధరించావా లేదా? చీకటి పనులు మానుకున్నావా లేదా? పౌలు గారు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, ఏంటయ్యా ఈ చీకటి పనులు? అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను, లేక కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను, లేక కలహమైనను, మత్సరమైనను, లేక పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. ఈ రోజున ఈ యొక్క వాక్యము మనం చదువుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును ధరించుకోవటం అంటే కేవలము ఆదివారము చర్చికి వెళ్ళటం మాత్రమే కాదు, నేను క్రైస్తవునండి అని చెప్పుకోవటం మాత్రమే కాదు. ఆయనను మనం ధరించుకోవాలి. ఎందుకని? అది దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనం చూసాం, ఆదాము తన స్వంత వస్త్రాలు కట్టుకుంటే దేవుడు ఒప్పుకున్నాడా? దేవుడు ఒప్పుకోలేదు. నో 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 ఆదాం, నువ్వు నేను ఇచ్చే వస్త్రాలు వేసుకోవాలి అన్నా. యాజకులు దేవుడు వారికి ప్రత్యేకమైన వస్త్రాలు ఇచ్చాడు. ఈ రోజున మనకు కూడా దేవుడు క్రీస్తు అనే నూతన వస్త్రాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన మీరు అందరూ ధరించాలి అని దేవుడు ఇచ్చేటటువంటి నీతి వస్త్రాలు, యేసుక్రీస్తు ప్రభువు అనే వస్త్రాలు మీరు ధరించాలని మా కోరిక. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ యొక్క వాక్యము ద్వారా రోమాపత్రిక 13వ అధ్యాయములో నుండి మాతో మాట్లాడినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. యేసుక్రీస్తు ప్రభువును ధరించి మిమ్మలను మహిమపరచడానికి మాలో ప్రతి ఒక్కరికి సహాయము చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నా. ఈ ప్రార్థన మీ ప్రియమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా.